కేకే సర్వే మరోసారి సత్తా చాటింది. మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో అక్యురేట్గా చెప్పిన ఫలితాలు, అంటే ఎగ్జిట్ పోల్స్ విడుదల చేసిన ప్రకారమే మహారాష్ట్రలో అయితే ఫలితాలు వచ్చాయి. ప్రస్తుతం మనతో పాటు కేకే సర్వే అధినేత కొండేటి కిరణ్ గారు ఉన్నారు. సో సర్వే ఎలా చేశారు, ఎలా ముందుకెళ్లారు ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్, కంగ్రాచులేషన్స్ ముందుగా.
నమస్తే అండి. Thank you, thank you.
So మనం గతంలో ఏపీ అసెంబ్లీ ఎలక్షన్ చూసాం, ఎగ్జాక్ట్గా చెప్పారు నెంబర్, మహారాష్ట్రలో కూడా సేమ్ చెప్పారు. ఏంటి మీ ధైర్యం ఏంటి?
ధైర్యం ఏం లేదు సార్, మామూలుగా మన పని ఇప్పుడు మీరు మైక్ పెట్టి అడుగుతున్నారు కదా, మీ ధైర్యం ఏంటి, అందరు భయపడతారు కదా అనుకుంటే అలా కాదు. మీ వర్క్ మీరు ఎలా చేస్తారు, మీ ప్రొఫెషన్ కెమెరామ్యాన్ గారు ఎలా ప్రొఫెషన్ చేస్తున్నారు, అలా ఇది మా ప్రొఫెషన్ కాబట్టి దీన్ని ఎమోషనల్గా ఒక ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే మనం ఎటువంటి ఏ పార్టీకి లేదా బీజేపీ గెలవాలనో లేదా కాంగ్రెస్ గెలవాలనో, కాంగ్రెస్ ఓడిపోవాలనో లేదా బీజేపీ ఓడిపోవాలనో ఇలా కాకుండా వైట్ పేపర్లో వెళ్తాం. వైట్ పేపర్లో వెళ్ళినప్పుడు మనకి ఎమోషనల్లీ అది ఉండదు. బట్ ఇంకా ఏపీ కంటే ఇంతకంటే మనం ఎక్స్పెక్ట్ చేయకూడదు మహారాష్ట్రకి, ఎందుకంటే more than ninety eight percent accuracy వచ్చింది. మనం చెప్పిన ఒకటి రెండు నెంబర్లు చెప్తే మిగతా అన్ని నెంబర్లకి ఆల్మోస్ట్ రీచ్ అయింది, అంత నైంటీ ఎయిట్ పర్సెంట్. అందులో తెలంగాణ ఇది మహారాష్ట్రకి వచ్చేసింది ఏంటంటే హ్యూజ్, అంటే దాదాపుగా మనకు మూడు రాష్ట్రాలు చేసినంత ఫీలింగ్ అనమాట, అంత అంత కష్టంగా ఉంటుంది.
ఎందుకంటే ముంబైలో ఇంకెక్కువ మన సెటిలర్స్ ఉంటారు, వేరే స్టేట్స్ వాళ్ళు ఉంటారు.
ప్లస్
మా మహారాష్ట్ర వైడ్గా వేరే స్టేట్ నుంచి వచ్చి సెటిల్ అయిన వారు ఉంటారు. సో కష్టంగా మారింది.
చాలా కష్టం. అంటే ఒకటి ఇప్పుడు మనకు ఐదారు రీజన్లు ఉంటాయి. ఇప్పుడు కొంకణ్ కావచ్చు, విదర్భ కావచ్చు, వెస్టర్న్ కావచ్చు, నార్త్ మహారాష్ట్ర కావచ్చు, విదర్భ కావచ్చు, ఇట్లా ఏ ఏ భాగానికి ఆ భాగం మైండ్ సెట్ వేరే అంటే వేరేగా ఉంటుంది. ఇప్పుడు మనకు గోదావరి జిల్లాలకి రాయలసీమకి మైండ్ సెట్ వేరేగా ఉంటుంది. అలాగే గోదావరి జిల్లాలంతా ఇంత ఎక్కువ ఉంది అనుకోండి, ఆరేడు జిల్లాలు ఏడు జిల్లాలు ఉంది అనుకోండి. సో ఆ యొక్క మైండ్ సెట్ అంటే ఈక్వేషన్స్ వేరేగా ఉంటాయి. సో ఇవన్నీ క్యాలిక్యులేట్ చేసేటప్పుడు ఓవరాల్గా మాకు అనిపించింది అంటే ఈ మూడు నెలల్లో ఒక మూడు రాష్ట్రాలు చేసినంత టైడ్ అయి ఉన్నాం అనమాట ఓవరాల్గా. సో యాక్యురసీ బాగా వచ్చింది, చాలా thank you అండి.
సెఫాలజీ థీమ్ అనేది చాలా క్రిటికల్, ఎందుకంటే ఒక్కోసారి మన అంచనా తప్పుకోవచ్చు. సో హర్యానా సందర్భంగా మన అంచనా అయితే కొంచెం తప్పింది. సో అప్పుడు ఎలా ఫీల్ అయ్యారు, ఎలా ప్రెషర్ ఉంది మీకు?
అంటే ప్రెజర్ ఏం లేదు సార్, మామూలుగా ప్రెజర్ లేదు, ఇప్పుడు గెలిచామని ప్రెజర్ రెండు లేవు. బట్ ఏం నేర్చుకోవాలనుకుంటున్నాం ఇప్పుడు హర్యానాలో ఏంటి, ఐఎన్ఎల్డి చెప్పాం, జేజేపీ చెప్పాం, ఆమ్ ఆద్మీ పార్టీ చెప్పాం, ఇండియా కాంగ్రెస్ కూటమి బాగా గెలుస్తుందని చెప్పాం. ఓట్ బ్యాంకింగ్ చూస్తే రెండు thirty nine percent thirteen percent వచ్చింది. ఆ ఎక్స్ట్రా ఫైవ్ పర్సెంట్ ఏదో రావాలనుకుంటున్నాము అనుకున్నాము, వస్తుంది అనిపించిందో అది ఇండిపెండెంట్కి వెళ్ళింది. దాదాపు పదిహేను సీట్ల వరకు ఐదు వేల ఓట్ల మెజారిటీతో కలిపింది. సో ఓకే, మనం ఇండిపెండెంట్ పర్స్పెక్టివ్ కూడా చాలా తక్కువ చేసాం, అది ఇంకా ఎక్కువ చేయాలి అనిపించింది.
అంటే అక్కడ ఆమ్ ఆద్మీ పార్టీ ఇండియా కూటమితో లేకుండా ఇండివిజువల్గా పోటీ చేసింది, అది కూడా ప్రభావం చూపింది అనుకో.
ఆబ్వియస్లీ, ఎందుకంటే one one point five two percent మధ్యలో వచ్చింది. సో ఆ పర్సెంటేజ్ కానీ ఆబ్వియస్గా దీన్ని ఇద్దరు కలిసి ఉంటే మంచి మెజారిటీ వచ్చింది. సో ఇవన్నీ మాకు ఒక లెర్నింగ్ లెసన్స్గా ఉండి మహారాష్ట్ర దీనికంటే మోర్ ఛాలెంజింగ్ కదా, చిన్న విషయంలో మనం చేసాము డెబ్బై ఎనభై నియోజకవర్గాలు కాకుండా ఇప్పుడు రెండు వందల ఎనభై ఎనిమిది చేస్తున్నప్పుడు తొంభై నియోజకవర్గాల నుంచి రెండు వందల ఎనభై ఐదు చేస్తున్నప్పుడు ఇంకా ఒళ్ళు దగ్గర పెట్టుకుని చాలా పర్స్పెక్టివ్లో చేయాలని, అంటే ఇది ఒకటి నేను ఫ్రంట్ ఫేస్ కనపడుతుంది. మీద చూసినట్టు మా టీం కానీ ఓవరాల్గా అందరి క్రెడిబిలిటీ, అందరూ రాత్రి మొగళ్ళు కష్టపడి చేసాం.
సో మహారాష్ట్ర ఎన్నికల్లో
కష్టపడి అంటే ఫిజికల్ కంటే కూడా ఎక్కువ లాజికల్గా ఎక్కువ కష్టం ఉంటుంది.
మహారాష్ట్ర ఎన్నికల్లో జనసేన అధినేత పవన్ కల్యాణ్ డిప్యూటీ సీఎం గారు ప్రచారం చేశారు ఐదు నియోజకవర్గంలో, షోలాపూర్ కావచ్చు, లాతూర్ కావచ్చు. సో అలా ఎలా ప్రభావం చూపించింది అక్కడ?
హండ్రెడ్ పర్సెంట్ ప్రభావం ఉంటుంది. నేను ఇందాక కూడా చెప్తుంటే ప్రభావం ఉండట్లేదండి, హండ్రెడ్ పర్సెంట్ ప్రభావం ఉంటుంది. ఎమోషనల్లీ ఇప్పుడు టైట్ ఫైట్లో ఉండేది కొంచెం ఎడ్జ్లు పెంచుకునేదానికి ఆస్కారం ఉంటుంది, లేదా ఆల్రెడీ విన్నింగ్ ఉండదని ఇంకా మార్జిన్ పెంచుకునేదానికి ఆస్కారం ఉంటుంది. Any leader, any prominent leader ఒక నియోజకవర్గంలో కానీ చుట్టుపక్కల నియోజకవర్గాలు వచ్చినప్పుడు ఆ ఎమోషనల్గా డ్రైవ్ చేసేదానికి ఆస్కారం ఉంటుంది.
ఫైనల్గా అక్కడ మహాయుతి కూటమి గెలవడానికి కారణాలు ఏంటి, మహాగాడి కూటమి ఓడిపోవడానికి కారణాలు?
మెయిన్ ప్రధానమైన కారణం ఏంటంటే మేము ఒకటో తారీఖు ముందు వరకు టైట్ ఫైట్ ఉన్నది. ఒకటో తారీఖు తర్వాత నుంచి ఎందుకు మారిందంటే ఎలక్షన్ ఇంజనీరింగ్ అనేది చాలా బాగా చేశారు. క్యాండిడేట్ సెలక్షన్స్ కానీ, నియోజకవర్గాలు ఏ పార్టీ కంటెస్ట్ చేయాలని కానీ ఇవి చాలా పర్ఫెక్ట్గా చేశారు. అదేవిధంగా మీ కాంగ్రెస్కి వస్తే ఒక్క శరద్ పవార్ గారు తప్పితే మిగతా కాంగ్రెస్ కానీ, ఎన్సీపీ మనకు ఉద్ధవ్ బాల్ ఠాక్రే యూబీటీ కానీ ఇవి ఎలక్షన్ ఇంజనీరింగ్ ఇంతకంటే దారుణంగా చేయకూడదు, చేయలేమన్నట్టు ఎగ్జాంపుల్గా చేశారు మేడం. మేము నెంబర్స్ పర్స్పెక్టివ్ చెప్తున్నాను. ఇది వాడికి వాళ్ళకి యాడ్ అడ్వాంటేజ్ అయింది.
సార్, నేషనల్ లెవెల్లో పవన్ కల్యాణ్ బీజేపీకి ఏదైనా పనికొస్తారా ఫ్యూచర్లో, అంటే ఎలక్షన్స్లో కానీ ఏదైనా క్యాంపెయిన్?
నేషనల్ ఇప్పుడు ఆల్రెడీ పనికొస్తున్నారు కదండి, అది ఫ్యూచర్ కాదు కదా. ఇప్పుడు ఆల్రెడీ ఇప్పుడు జనసేన ఇప్పుడు మనకి ఏపీలో కానీ లేదా మహారాష్ట్రలో కానీ నేషనల్ ఒక ప్రామినెంట్ ఫిగర్ మనకు ఉన్నప్పుడు ఆబ్వియస్గా ఎనీ పార్టీకి అడ్వాంటేజ్ అవుద్ది. హండ్రెడ్ పర్సెంట్ మనకు హండ్రెడ్ పర్సెంట్.
త్వరలో తమిళనాడులో కూడా ఎలక్షన్స్ రావచ్చు. సో అక్కడ ఎలా ఉంటుంది ప్రభావం?
తమిళనాడు చూడాలి సార్. మేము ఇప్పుడు ఏ కమెంట్ చేసినా దానికి ఉంటుంది కాబట్టి చాలా జాగ్రత్తగా చేస్తాం. సో నెక్స్ట్ మేము ఢిల్లీ స్టార్ట్ చేస్తున్నాం, దాని మీద వర్క్ చేస్తున్నాం.
ఆ ఢిల్లీలో ఎలా ఉండబోతుంది? ఆప్ అయితే గత రెండు పర్యాయాలుగా అయితే అక్కడ అధికారం సాధించింది. సో ఈసారి టఫ్ ఫైట్ అంటారు అక్కడ?
టఫ్ అయితే ఉండొచ్చేమో చెప్పలేము సార్. కాకపోతే ఇప్పుడు ఏంటంటే మేము నేషనల్ వైడ్గా ప్రతి స్టేట్లో ప్రతి పార్టీతో వర్క్ చేసేందుకు ఆ స్టేజ్కి వెళ్ళాలనుకున్నాం. ఎనిమిది సంవత్సరాలు సంవత్సరాలు కష్టపడుతున్నాం, ఇప్పుడు ఆ పొజిషన్కి వచ్చాం.
మీకు ప్రోత్సాహం ఎట్లుంది? అంటే మీరు వర్క్ చేసుకుంటూ వెళ్తున్నారు, ఎట్లుంది పుషప్ ఎట్లుంది?
బాగుంది సార్, బా అంటే హండ్రెడ్ పర్సెంట్ బాగుంది సార్. ఇప్పుడు లీడర్స్ వరకు అయితే మనకు చాలా బాగుంది, సపోర్ట్ చేస్తున్నారు. ఎవరైనా ఇప్పుడు మన ఎంపీలు అక్కడికి వెళ్ళినప్పుడు వాళ్ళ గురించి చెప్పడం, ఇక్కడ మా వాళ్ళు బాగున్నారని. ఇప్పుడు మహారాష్ట్ర వచ్చింది కాబట్టి మోస్ట్లీ ఇంకా ఎక్కువ రీచ్ అవ్వచ్చు. మీడియా కూడా అఫ్కోర్స్ మనకు ఉన్నంత మీడియా వాళ్ళకి ఆ ఫాలోఅప్ ఉండకపోవచ్చు మన మీద, బట్ బాగుంది అని అనుకుంటున్నాం. Thank you.
చూశారు కదా, ఈసారి కూడా కేకే సర్వే అక్యురేట్ ఫలితాలను అయితే విడుదల చేసింది. సో దీనికోసం చాలా కష్టపడట్లయితే కిరణ్ కొండేటి చెప్తున్నారు. కెమెరామెన్ రామకృష్ణతో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.